నమస్తే అండి, welcome back to our channel. అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. మీ అందరూ ఎలా చేసుకుంటున్నారో మరి నేను కూడా అలానే అమ్మవారి పూజను చేసుకుంటున్నాను. ఒక చిన్న వ్లాగ్ అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే నన్ను అడుగుతున్న కొన్ని డౌట్స్ని కూడా ఈ వీడియోలో క్లారిఫై అనేది చేస్తాను. వింటూ ఉండండి, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే రాత్రిలే చేసుకుంటున్నాను పూజ. ఉదయం పూట ప్రతిరోజు కూడా మా ఇంట్లో నిత్య పూజ ఉంటుంది కాబట్టి అదేమీ మానట్లేదు. ఉదయం పూట మామూలుగా చేసుకుంటున్నాను. రాత్రిళ్ళు వచ్చేసరికి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి ప్రత్యేకంగా చేసుకుంటున్నాను కదా. సాయంత్రం వచ్చేసి పిల్లలు ఇద్దరికి కూడా స్నాక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి గ్యాస్ అంతా తుడిచేసుకొని అప్పుడు స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం చేస్తున్నాను, నేను ఉపవాసం ఉండట్లేదు. మధ్యాహ్నం భోజనం చేస్తున్నాను, మళ్ళీ సాయంత్రం పిల్లలకి పాలు కలిపి ఇవ్వడం ఇవన్నీ చేస్తాం కదా స్టవ్ దగ్గర. అందుకని చెప్పి మరొకసారి నేను మళ్ళీ గ్యాస్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసుకొని అప్పుడు నైవేద్యం చేస్తున్నాను అనమాట. రవ్వ కేసరి అయితే అటు ఇటుగా వండుతూనే ఉన్నాను మధ్య మధ్యలో ఈ 7 డేస్ నుంచి కూడా. ఎందుకంటే పిల్లలు ఇది ఇష్టంగా తింటారు, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఇష్టం. సో మధ్య మధ్యలో ఈ రవ్వ కేసరి అలా వండుతూనే ఉన్నాను. అందులో ఈజీగాను అయిపోతుంది కాబట్టి ఇది ఒక నైవేద్యంగా పెట్టుకుంటున్నాను అనమాట. పాయసం కానీ ఇది కానీ కొంచెం తొందరగా అయిపోతుంది కదా. సో ఇక్కడ వచ్చేసి నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఒకరోజు చిలకడ దుంపలు ఉడకబెట్టి పెట్టాను. అలాగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇవాల్టి వీడియో వచ్చేసి నేను మరి మీ అందరికీ ఎలా చేసుకోమని చెప్తున్నాను, మరి నేను చేసుకున్నది కూడా ఒక్కసారైనా మీకు చూపించాలని అనిపించింది. సో అందుకని చెప్పి ఒకరోజు వీడియోని మాత్రమే నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ చివరిలో వేసింది పచ్చకర్పూరం. మనం ఏదైనా ప్రసాదాలు చేసినప్పుడు దీంట్లో అట పచ్చకర్పూరం వేస్తే చాలా మంచి స్మెల్, అలాగే నైవేద్యం కోసం వాడుతున్నప్పుడు పచ్చకర్పూరం వాడితే చాలా మంచిదట, టేస్ట్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఆ మంచి వాసన, ప్రసాదం వాసన అలా వస్తుందన్నమాట. అందుకని చెప్పి కాకపోతే చిటికెడే వేశాను, మళ్ళీ ఎలా ఉంటుందని చెప్పి నేను ఫస్ట్ టైమే వేయటం. సో అందుకని చెప్పి చిటికెడు పచ్చకర్పూరమే వేశాను. వేసి ఇలాగా బౌల్ షేప్లో ఇలా సర్దేసి నైవేద్యానికి రెడీ చేసేసాను అనమాట. అయితే నా పూజ ఎప్పుడూ కూడా ముందు ద్వార పూజతోనే మొదలవుతుంది. ప్రతిరోజు కూడా ఇంటి ముందు ఈ విధంగా ముగ్గు వేస్తున్నాను కదా, ఆ ముగ్గు వేసినప్పుడు అటొక వైపు ఇటొక వైపు దీపం అయితే పెడుతున్నాను. దీపం పెట్టిన తర్వాత కంపల్సరీగా ధూపం వేసి నమస్కారం చేసుకున్న తర్వాత మాత్రమే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు అసలు అమ్మవారికే మనం ఆహ్వానం పలకాలి కదా. ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు అనేది ఉండాలి. నేను ఎట్లాగో గడపకి రోజు ముగ్గు అనేది పెడుతున్నాను కాబట్టి ఇంటి ముందు గడపను కూడా అలంకరించేసుకుని ఈ విధంగా ధూపం పెడుతున్నాను. అయితే పసుపు రాయటం అవన్నీ మాత్రం 2 డేస్ వన్స్ అలా చేసుకుంటున్నాను అనమాట గడపకి. ఇంటి ముందు ముగ్గు మాత్రం రోజు ఉంటుంది. ఈ విధంగా ద్వారానికి ధూపం వేసిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళి ఇక పూజ దగ్గర అయితే కూర్చుంటాను. ముందు మనం చేయాల్సిన పని ఇదనమాట. ఇక్కడ నమస్కారం చేసుకోవాలి. ముందు ధూపం అను ఒక పువ్వైనా పెట్టి రెండు వైపులా మాత్రం దీపాలు పెట్టడం అనేది చాలా మంచిది.
ఇదిగో చూసారు కదా, ఇలా నిండుగా ఉంటుంది. చూసే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఇంట్లో పూజ జరుగుతుంది, లేకపోతే ఏదైనా పండగ ఉంది, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, అలా ఆ లుక్ అనేది వస్తుందన్నమాట. అందుకని ముందు ఎప్పుడు కూడా మన ఇంటి ముందు ఆ గడప ముందే నీట్గా ఉంచుకోవాలి. అప్పుడే మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి నేను నా నిత్య పూజా మందిరంలోనే చేసుకుంటానని చెప్పి నేను పూజ ఏర్పాట్ల అప్పుడు గురించి చెప్పున్నాను కదా, నేను ఇక్కడే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు దీపం పెట్టుకున్నది. ఇది మంగళవారం, మొన్న మంగళవారం వీడియో అనమాట. నేను రోజు మధ్య మధ్య చిన్న చిన్న క్లిప్స్ తీసాను తప్పితే పెద్దగా వీడియో తీయలేదు. ఎందుకనంటే ఫోన్ పట్టుకుంటే ఈ టైంలో పూజ అనేది నాకు ఇదిగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఆల్రెడీ ఎట్లాగో మీకు పూజా విధానాలు షేర్ చేస్తూ వస్తున్నాను కాబట్టి మీకు ఇదొక్క రోజు వీడియో అయినా నేను తీద్దామని చెప్పి పర్టికులర్గా తీశాను. ఇక్కడైతే మామూలు దీపారాధన చేశాను, కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నాను. ఇక ప్రత్యేకంగా వచ్చేసి ఉప్పు దీపారాధన. ఇది కేవలం ఏదో అప్పుల బాధలు ఉంటేనో లేకపోతే మనకి ఏదైనా సమస్యలు ఉంటేనే వెలిగించడం అక్కర్లేదు. మనకి ఏదైనా కూడా సమస్య ఉన్నా లేకపోయినా మన ఇంట్లో ఎటువంటి అనవసరపు ఖర్చులు అవ్వకూడదు, వచ్చిన ధనం నిలవాలి, మన డబ్బు మనం అవసరానికి మాత్రమే ఖర్చు పెట్టుకుంటూ పొదుపుగా ఉండాలి, ఇలా కూడా అనుకుంటూ ఉంటాం కదా. సో దాని గురించి కూడా ఉప్పు దీపారాధన అనేది చేసుకోవచ్చు మంగళ శుక్రవారాల్లో. మొన్న మంగళవారం కనుక మీరు చేసుకోకపోతే ఇవాళ శుక్రవారం ఏడో రోజు అమ్మవారికి శాకాంబరిగా ఎలా పూజ చేసుకోవాలో నేను షేర్ చేస్తున్నాను ఆల్రెడీ. అలా శుక్రవారం కూడా ఐశ్వర్య ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి పంచగవ్య ఐశ్వర్య దీపం పెట్టుకున్నాను అనమాట. అంటే అడుగున ప్రమిద, రెండు ప్రమిదల్లో డైరెక్ట్గా వేయకుండా పైన వచ్చేసి పంచగవ్యాన్ని వెలిగించుకున్నాను. దీన్ని పంచగవ్య ఐశ్వర్య దీపం అంటారు, మామూలుగా అయితే ఐశ్వర్య దీపం అంటారు. ఉప్పు మీద రెండు ప్రమిదలు పెట్టి వెలిగించేసుకోవచ్చు. సో ఆ దీపాన్ని కూడా నమస్కారం చేసుకొని అమ్మవారికి కూడా ఆల్రెడీ అన్ని ఉపచారాలతో పూజ చేస్తున్నాను కాబట్టి అష్టోత్తరము, అలాగే వారాహి కవచం, ద్వాదశ నామాలు మాత్రం ప్రతిరోజు చదువుకుంటున్నాను. ఒకవేళ మీరు పూర్తిగా అమ్మ పూజ చేయలేని వాళ్ళు ద్వాదశ నామాలతో ఎలా చేసుకోవాలో నేను నిన్న మార్నింగ్ వీడియో పెట్టాను. చాలా సింపుల్గా అమ్మవారికి చేసుకోవచ్చు. అదొకసారి వీడియో చూడండి. ఆ ద్వాదశ నామాలు కూడా దాని మీద ఇచ్చాను స్క్రీన్ మీద. ఒకసారి ఆ ద్వాదశ నామాలు చదువుకోండి ప్రతిరోజు కూడా. అలాగే నేను నిమ్మకాయని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇది ప్రతిరోజు అక్కడే పెట్టి పూజ చేస్తున్నాను కదా, అందుకని చెప్పి ఆ నిమ్మకాయకి కుంకుమ పూజ అనేది చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా ప్రతిరోజు మాత్రం అమ్మవారికి ఎటువంటి ఆటంకం లేకుండా నేను చేసుకుంటూ వస్తున్నాను. అయితే కొంతమంది చివరి 3 రోజులు చేసేవాళ్ళైతే ఎక్కువగా వస్తున్న డౌట్స్ ఏంటంటే, ఇవాళ ఫ్రైడే చేస్తే మరి ఎప్పుడు కదిలించాలని. ఫ్రైడే చేసిన రోజు అస్సలు కదిలించకండి. ఎప్పుడూ కూడా అమ్మవారికి మంగళ శుక్రవారాలు ఉద్వాసం చెప్పము కాబట్టి మీరు ఫ్రైడే కదిలించకండి. రేపు మార్నింగ్ ఒక్కరోజు చేసినా రేపు మార్నింగ్ కదిలించండి. కలశం పెట్టి పూజ చేసిన వాళ్ళు ఊరికి వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాము అని చెప్పి చెప్తున్నారు. అలా అనుకోకుండా ఏదైనా ప్రయాణాలు వస్తే తప్పదు కానీ, ఎందుకంటే అలా వదిలేసి పూజ చేయకుండా ఉండకూడదు కాబట్టి, లేకపోతే సాధ్యమైనంత వరకు శుక్రవారాలు ఉద్వాసం చెప్పకండి. ఆదివారం నేను ఉద్వాసన మంత్రం కూడా ఇచ్చానండి. అమ్మవారిని కదిపేయడం అంటే ఊరికనే కదిపేయడం కాదు, అమ్మవారిని ఒక మంత్రం చెప్తూ కదపాలి, అమ్మవారికి ఉద్వాసం చెప్పాలి. ఆ ఉద్వాసన మంత్రం కూడా నేను శాకాంబరి అలంకారంలో చూపించాను. ఆ ఉద్వాసన మంత్రం కూడా ఇచ్చాను. ఆ మంత్రాన్ని చెప్తూ మన అమ్మవారిని కదిలిస్తాం కదా. మీరు మండే మార్నింగ్ కదిలించండి. చివరి రోజు ఎప్పటి లోపల పూజ చేసుకోవచ్చు అని అంటున్నారు. 11 లోపల 12 లోపల పూజ చేసుకోవచ్చండి. మనకి 3 గంటల 50 నిమిషాల వరకు కూడా ఆ తిథి అనేది నవమి తిథి చివరి రోజు ఉంది. మీరు ఆ లోపల 11, 12 లోపల మరీ మిట్ట మధ్యాహ్నం కాకుండా అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పండి. లాస్ట్ రోజు కాబట్టి కొంచెం దద్దోజనం పెడితే మంచిది. ఒకవేళ మీకు సోమవారం ఏదైనా ఇబ్బందులు ఉంటాయేమో అని అనుకుంటే, ఏదైనా వెళ్ళాల్సి వస్తుంది బయటికి అని అనుకుంటే కనుక అప్పుడు ఆదివారం రాత్రి పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన చెప్పచ్చు. లేదంటే కనుక సోమవారం చెప్పండి. నిండు 3 రోజులు ఆదివారంతో చేసుకున్నట్టు ఉంటుంది. వాటి నుంచి చేసిన వాళ్ళైతే కనుక మీరు రేపు ఎల్లుండి ఒక్కరోజు చేసినా చాలు, అదేవిధంగా ఉద్వాసన చెప్పండి. వచ్చేసి పసుపు అమ్మవారిని కూడా అంతేనండి. ఏ రోజుకా రోజు ఉద్వాసన చెప్పక్కర్లేదు. పసుపు అమ్మవారిని కదిలించకుండా అలానే ఉంచేసి రేపు చివరి రోజు వరకు మీరు ఎప్పటి వరకు చేసుకుంటారో అప్పటి వరకు చేసి ఆ పసుపుని ముత్తైదులు పెళ్ళైన వాళ్ళైతే కొంచెం సూత్రాలకి రాసుకోవచ్చు, మొహానికి రాసుకోవచ్చు. లేదంటే కనుక ఒక గ్లాస్ వాటర్లో కలిపేసేసి తులసి చెట్టు దగ్గర కానీ పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. అది పసుపు వినాయకుడు అయితే కనుక తులసి చెట్టులో కాకుండా వేరే చెట్టు దగ్గర పోయండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఆల్మోస్ట్ నేనైతే అన్ని డౌట్స్కి వెంట వెంటనే వితిన్ మినిట్స్లో రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే మీకు వచ్చే డౌట్ వల్ల మీ పూజ కానీ అది ఆగకూడదు, మీకు వచ్చిన సందేహం తీరిపోవాలన్నట్టుగా వెంటనే చెప్తాను కదా. సో ఇక్కడ వచ్చేసి నేను పూజ చేసుకుని వచ్చేసరికి వీళ్ళు క్యారమ్స్ ఆడుతున్నారు. సో ఈవినింగ్ ఏంటంటే వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళు కంప్లీట్ చేసుకోవడం, కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి హోంవర్క్స్ కంప్లీట్ చేసుకోవడం, వాళ్ళు వాళ్ళు చదువుకుంటారు. ఒక చిన్నోడే నేను ఎక్కువ చదివించాల్సి ఉంటుంది. సో నేను సాయంత్రం వాడు స్కూల్ నుంచి రాగానే కాసేపు వాడి దగ్గర కూర్చొని వాడి హోంవర్క్స్ అలాగే చదువు అన్నీ చూసేసిన తర్వాత ఇక ఈవినింగ్ నేను నైవేద్యం పెట్టుకోవడం, ఫ్రెష్ అవ్వటం, ఇల్లు క్లీనింగు, ఆ తర్వాత పూజ అయ్యేసరికి ఈ టైం అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ నిన్నైతే మొన్న మంగళవారం అయితే నాకు ఇది 8:45 9 కూడా అయిపోయింది. ఇక ఆ తర్వాత నేను వచ్చేసరికి వీళ్ళు క్యారమ్స్ ఆడుతున్నారు. నేను ఇంకా ప్రసాదం తీసుకొచ్చి ఇక్కడికే పెట్టాను. ప్రసాదాలు కూడా ఏం చేయాలని అడుగుతున్నారు. అసలు అవి మనం ఏదైనా ఒక పండక్కి వండుకుంటే ఏం చేస్తామండి, తింటాం కదా. అంతే విధంగా అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు ప్రతిదీ కూడా మహాప్రసాదం. అది అవి తినాలి, పారేయటం అవి చేయకూడదు. ఎవరికన్నా పంచిపెట్టండి, లేదా మీ ఇంట్లో అందరూ తినండి. ఇటువంటి స్వీట్స్ అయితే ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు కాబట్టి ఇటువంటివి వండుకోండి, సింపుల్గా అయిపోయేవి. పోనీ ఏదైతే ఇంట్లో తింటారో అవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఎక్కువగా చేసే శనగలు తింటారు పిల్లలు కొంతమంది, వీళ్ళకి రవ్వ కేసరి, పాయసం ఇటువంటివి ఈజీగా తినగలరు కాబట్టి మనం అటువంటివి పులిహోర ఇటువంటివి తినగలరు కాబట్టి అటువంటివి వండి పెట్టండి అమ్మవారికి. మీరు ఏం చేయలేకపోతే బెల్లం పానకం పెట్టండి. నేనైతే వీళ్ళు ఇక్కడ ఆడుతూ కూర్చున్నారు కదా, ఇంక ఇక్కడికే తీసుకొచ్చి ఆ ప్రసాదం పెట్టేసి నేను కూడా తింటున్నాను అనమాట. వాళ్ళు ఏంటంటే నేను భోజనం పెట్టిన దాకా అసలు ఇంక నన్ను పూజ చేసుకుంటున్నాను అని అంటే నా జోలికి రారు. నా మేజర్ సపోర్ట్, నేను మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా నేను షేర్ చేయదలుచుకున్నాను అంటే మేజర్ సపోర్ట్ నాకు ఇంట్లో మా హస్బెండ్, పిల్లలు. ఈవెన్ నేను నా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా నేను ముందుగా నా ఛానల్ ఎప్పుడో స్టార్ట్ చేశాను కాబట్టి వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు నాకు అడ్డం ఇది చేయడం కానీ అసలు ఏమీ కలిగించరనమాట. నేను పూజ చేసుకుంటున్నాను, వీడియో చేసుకుంటున్నాను అంటే అసలు నన్ను ఇబ్బందే పెట్టరు. నా మేజర్ సపోర్ట్ వాళ్ళే నాకు.
అత్తగారింటి వైపు నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి వైపు నుంచి కూడా నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. అంతేకాకుండా నా వీడియోస్కి ఏదైనా అవసరమైతే కనుక హెల్ప్ చేసే మంచి ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. వాళ్ళందరి సపోర్ట్తోనే మీ వీడియో షేర్ చేస్తున్నాను.
హాయ్ అండి, నా పూజ చూశారు కదా, నేనైతే పూజ చేసుకున్నాను. మీరందరూ కూడా అమ్మవారి పూజని బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. మీరు ఎవరైనా చేసుకున్న పిక్స్ కానీ వీడియోస్ కానీ ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు షేర్ చేయండి. నేను ఒకసారి యూట్యూబ్లో అయితే మీకు ఇష్టమైతే పెడతాను. మీరందరూ కూడా చక్కగా అమ్మవారి పూజ చేసుకోవాలి. అలాగే ఆ అమ్మ దయ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఫ్రెండ్స్ వారాహి నవరాత్రిలో ఒకసారి నేను మీకు నా పూజను చూపిద్దామని అనిపించింది, ఒక చిన్న వ్లాగ్ లాగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మిగతా ఇంకా ఎన్ని రోజులు అయితే మనకి పెండింగ్ ఉన్నాయి నవరాత్రి వీడియోలు అవి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching.